Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, ఈరోజు శుక్రవారం. ఈ శుక్రవారం రోజున మహాలక్ష్మీదేవిని తాకిన నీకు నీ ఇంట్లో ధన కటాక్షం కలుగుతుంది అని బాబాగారు ఈరోజు మనకు శ్రావణ శుక్రవారం రోజున ఒక మంచి సందేశంతో వచ్చారండి. అది అదేంటో చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చేటట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక శుక్రవారం అనగానే మనకు గుర్తొచ్చేది లక్ష్మీదేవి, అంతే కదండి. అలాగే మనం ఈ శ్రావణ శుక్రవారంలో లక్ష్మీదేవిని ఆరాధించిన, పూజ చేసిన మనం చక్కగా తాంబూలాలు ఇచ్చుకుంటాం. లక్ష్మీదేవిని చక్కగా పూజించుకొని ఈ శ్రావణ మాసంలో శుక్రవారం అనేది చాలా ప్రతీతి కదా. ఈ రోజున ఒక మంత్రం అనేది మీతో చెప్పబోతున్నానండి. ఈ మంత్రాన్ని మీరు ముఖ్యంగా ఈరోజు ఒక పట్టించినప్పుడు తప్పకుండా మీకు లక్ష్మీ కటాక్షం జరిగే తీరుతుంది. మీకు లక్ష్మీ కటాక్షం తప్పకుండా అనుగ్రహించబడుతుంది అనమాట. అది మీరు ఈ యొక్క మంత్రం వినగానే మీకే అర్థమవుతుందండి. ఇక లక్ష్మీదేవి మహిమ గురించి, అమ్మవారి మహిమ గురించి ఒక అద్భుతమైన కథ కూడా మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను ఈ రోజున. ఆ కథ ఏమిటి అంటే, అప్పటి కాలంలో మనకు గాజులు అమ్మే వాళ్ళు వస్తూ ఉండేవారండి. పల్లెటూళ్ళకి గాజులు అమ్మేవాళ్ళు. వాళ్ళు ఒక సంచిలో మట్టి గాజులన్నీ చక్కగా తెచ్చి అందరి ఇళ్ళకి వచ్చి ఏ రంగు కావాలో గాజులు తొడిగేసి వెళ్తూ ఉండేవారనమాట. అలాంటి కాల సమయం కథ అనుకోండి. అలాంటి కాల సమయంలో ఒక గాజులు అమ్మే అతను ఒక పల్లెటూరు అంతా తిరిగి వచ్చి అలసిపోయి ఒక చెరువు గట్టు మీద కూర్చుంటాడనమాట. ఆ చె ఒక చెట్టు నీడను కూర్చొని అలా సేద తీరుతూ నీళ్లు తాగి అలా కూర్చొని ఉంటాడనమాట. ఈ గాజులు అమ్మే అతని మనస్తత్వం ఎలాంటిదంటే, ఎవరికైనా సరే గాజులు అనేది వేస్తాడు. అలా గాజులు వేసినప్పుడు సమయానికి వాళ్ళు డబ్బులు ఇవ్వకపోతే పర్వాలేదులే, తర్వాత నేను తీసుకుంటాను అని చెప్పి వెళ్ళే ఒక మనస్తత్వం కలిగిన వ్యక్తి అన్నమాట. మంగళకరమైన ఈ గాజులని అందరికీ వేస్తే అతనికి పుణ్యం, సంతోషం అనేది కలుగుతుంది అని చెప్పి అతని ఉద్దేశం కాబట్టి అలా చేస్తూ ఉంటాడు. ఇక ఊరంతా తిరిగి వచ్చి అలసిపోయి ఆ చెరువు గట్టును కూర్చున్న ఆ గాజులు అమ్మే అతను ఆ గట్టు మీద ఒక అమ్మాయిని చూస్తాడు. ఆ అమ్మాయిని చూస్తుంటే ఎంతో అందంగా ఉంది. ఆ అమ్మాయి పక్కన ఒక బిందె అనేది ఉంది. ఈ అమ్మాయిని ఎక్కడా చూడలేదే అనుకుంటూ ఉంటాడనమాట. దగ్గరికి వెళ్ళి దగ్గరికి వెళ్దామా అనుకునేసరికి ఆ అమ్మాయే దగ్గరికి వస్తుంది. ఏమయ్యా, నాకు గాజులేస్తావా అని చెప్పి అడుగుతుందన్నమాట. గాజుల అలాగే వేస్తానమ్మా అని చెప్పి పచ్చ రంగు, అలాగే ఎరుపు రంగు, అలాగే పసుపు రంగు, మూడు రంగుల గాజులు అనేది ఆ అమ్మాయి ఎంపిక చేసుకుంటుంది. నాకు ఈ రంగు గాజులంటే చాలా ఇష్టం కాబట్టి నువ్వు ఈ మూడు రంగులు కలిపి నాకు గాజులు అనేవి తొడిగించు అని చెప్పి గాజులు అనేవి వేయించుకుంటుంది అనమాట. ఈయన కూడా ఒక అమ్మాయి అడిగింది అని చెప్పి చక్కగా గాజులు అనేది తొడిగేస్తాడు. సరే అమ్మ డబ్బులు ఇవ్వు అని చెప్పి అడగగానే, డబ్బులా నా దగ్గర ఎక్కడున్నాయి, నేను నీళ్ళకని వచ్చాను, నా దగ్గర డబ్బులు లేవు అని చెప్తుంది ఆ అమ్మాయి. అయితే ఇప్పుడు ఎలా అమ్మా అనగానే, నా కాడ డబ్బులు లేవు ఇప్పుడు ఏం చేద్దాము అంటుంది ఆ అమ్మాయి. పర్వాలేదులేమ్మా తర్వాత ఇవ్వు అనగానే, నేను ఎవరో నీకు తెలీదు, అలాంటప్పుడు తర్వాత ఇవ్వని ఎలా అంటావు అని చెప్పి ఆ అమ్మాయి చెప్తుంది. పర్వాలేదులేమ్మా, నువ్వు నాకు తెలియకపోయినా నేను నీకు తెలుసు కదా, గాజులు అమ్మే అతను అని గుర్తుపెట్టుకొని ఈసారి వచ్చినప్పుడు ఈ అంటుంది. అదేమొద్దు, పలాని ఊర్లో ఊర్లోకి వెళ్ళిన తర్వాత ఒక చెట్టు పక్కన ఒక పెంకుటిల్లు ఉంటుంది. ఆ పెంకుటిల్లులో రాజారావు అని చెప్పి ఒక అతను ఉంటాడు. అతను మా నాన్నగారు. అతని దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకో, మీ కూతురు గాజులు వేయించుకుంది కాబట్టి నాకు డబ్బులు ఇవ్వు అని చెప్పి అడుగు అని చెప్పి చెప్తుంది. అతను ఇస్తాడా అమ్మా? ఒకవేళ నువ్వే కూతురు అని గాజులు డబ్బులు లేకపోతే లేకపోయింది, నువ్వే అతని కూతురు అని డబ్బులు అడిగితే అక్కడ నువ్వు తన కూతురు కాకపోతే నాకు అవమానకరంగా ఉంటుంది కదా, అదేదో నువ్వే వచ్చి తీసి ఇవ్వు అని చెప్పి గాజులు అమ్మే అతను చెప్తాడు. అప్పుడు ఆ అమ్మాయి, లేదు లేదు మా నాన్న నేను గొడవ పడ్డాము కాబట్టి చాలా రోజులుగా మా నాన్నగారు నేను మాట్లాడుకోవటం లేదు, నన్ను ఆయన శుభ్రంగా మర్చిపోయాడు కాబట్టి నేను రాను కదా, నాకు నీ కూతురు ఇలా డబ్బులు అడిగింది అని చెప్పు, ఇవ్వు ఇస్తాడు అని చెప్పి అడుగుతుంది అని చెప్తుందన్నమాట ఆ అమ్మాయి. ఒకవేళ నమ్మకపోతే ఎలా అమ్మా అని చెప్పి ఒక అనుమానంగా అడుగుతాడు గాజుల అమ్మే అతను. ఏమి లేదండి, మీ పూజ రూములో మీ పూజ గదిలో అమ్మవారి పటం పక్కన ఒక కుంకుమ బరి అనేది ఉంటుంది. ఆ కుంకుమ బ ఆ కుంకుమ భరిణిలో ఒక బంగారు నాణ్యం అనేది, చిన్న నాణ్యం అనేది ఉంటుంది. అందులో ఆ బంగారు నాణ్యం పైన లక్ష్మీదేవి ప అమ్మవారి రూపం కూడా ఉంటుంది అని సాక్ష్యం అనేది చెప్తుందన్నమాట. అంటే ఇంట్లో వాళ్ళకే కదా ఇన్ని ఇది తెలుస్తాయి, ఇన్ని సంకేతాలు తెలుస్తాయి అని చెప్తుంది. ఓహో, ఇంత విధంగా చెప్తుంది అంటే ఇది నిజమే అయి ఉంటుందిలే అని చెప్పి సరే అమ్మా తీసుకుంటాను అని చెప్పి వెళ్ళిపోతాడనమాట. నేరుగా ఆ చెట్టు కింద ఉన్న పెంకుటిల్లులో అరుగు పైన ఒక పెద్ద ఆయన కూర్చొని ఉంటాడు. అతన్ని వెళ్ళి డబ్బులు అడుగుతాడు గాజుల అమ్మే అతను. నీకు నేనెందుకు ఇవ్వాలయ్యా, ఎవరు అంటే, లేదు మీ కూతురు గాజులు వేయించుకుంది కాబట్టి నిన్నే డబ్బులు అడిగి తీసుకోమంది అంటాడు. నాకు అసలు కూతురే లేదు కాబట్టి నేను ఎలా డబ్బులు ఇస్తాను, నువ్వు అబద్ధం చెబుతున్నావు అంటాడు ఆయన. కాదు కాదు, మీ కూతురు ఎంత గొడవ పడినా కూతురు లేదు అంటావా, ఎంత అపచారం, ఇదో ఆడే ఒక సంకేతం కూడా చెప్పింది, మీ పూజ గదిలో అమ్మవారి పటం పక్కన ఒక చిన్న భరిణి ఉంటుందంట. ఆ భరిణిలో ఒక బంగారు నాణ్యం ఉంటుందంట. ఆ నాణ్యం పైన లక్ష్మీదేవి బొమ్మ కూడా ఉంటుందంట. అదేదో ఉందా చూసుకోండి, అప్పుడు అది కానీ ఉండింది అంటే మీ యొక్క కూతురే ఆ అమ్మాయి అని చెప్తాడనమాట. అప్పుడు సరే మా ఇంట్లో అట్లాంటిది ఏది లేదే నాకు తెలిసి అని ఆ పతను రాజారాం చెప్పగానే, లేదు లేదు వెళ్ళి చూడంగానే పూజ రూమ్లోకి వెళ్ళి అమ్మవారి పటం పక్కన చూడగానే ఆ భరిణి అనేది ఉంటుంది. ఒక ఇత్తల భరిణి తెరిచి చూడగానే దాంట్లో బంగారు నాణ్యం అలాగే లక్ష్మీదేవి బొమ్మ కూడా ఉంటుంది. చాలా ఆశ్చర్యం, నా పూజ గదిలో ఉండేది నాకే తెలియదు, మీకెలా తెలిసింది అంటే అది లేదు అమ్మవారు చెప్పారు అని చెప్పి చెప్తాడు. అయితే ఎవరు ఆ అమ్మాయి, అచ్చా అమ్మాయి చెప్పింది మీ అమ్మాయి అనగానే ఎవరు ఆ అమ్మాయి చూపించు అని చెప్పి నేరుగా ఆ చెరువు గట్టు దగ్గరికి వెళ్తారు. కానీ అక్కడ ఎవ్వరా లే ఎవ్వరూ లేరన్నమాట. అప్పుడు అందరూ నువ్వు అబద్ధం చెప్పావు అని చెప్పగానే లేదు లేదు ఇక్కడే అమ్మవారు అమ్మాయి ఉండింది అని చెప్పి ఆ అతనికి అర్థమవుతుంది. అప్పుడు అమ్మాయి అమ్మాయి ఎక్కడా ఎక్కడా అని చెప్పి అరుస్తే ఎవ్వరూ కూడా ఎవ్వరు కూడా గొంతివ్వరు. ఇక అందరూ తిడతారు, ఇతను మోసగారు, ఇన్ని రోజులు ఊళ్ళో గాజులు అమ్ముతూ ఉంటే నమ్మాము, ఇప్పుడు అబద్ధాలు చెప్పి డబ్బులు మోసం చేయాలని చూస్తున్నారని అందరూ తిడతారనమాట. పాపం బాధపడుతూ ఉంటాడు. అప్పుడు చెరువులో నుంచి రెండు చేతులు బయటకు చాచి, ఏమయ్యా గాజులమ్మే ఆయన, నా చేతికి పసుపు కలరు రా ఎరుపు కలరు పచ్చ కలరు గాజులు వేయమన్నాను, నువ్వు పసుపు కలరు పచ్చ కలరు మాత్రం వేసావు, నా చేతికి ఎరుపు గాజులు అనేది నువ్వు వేయలేదు, వెయ్యి అని చెప్పి రెండు చేతులు చాస్తుందన్నమాట. చాపిన తర్వాత అందరికి ఆశ్చర్యం, ఓహో సాక్షాత్ అమ్మవారే ఇది చెప్పింది అని చెప్పి అందరూ దండం పెట్టుకొని అందరూ కూడా అమ్మవారి మహిమ గురించి గొప్పగా చెప్పుకుంటారన్నమాట. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ రాజారాం యొక్క తల్లి చెబుతుంది, అవును ఇది పురాతనమైన ఒక భరిణి, ఇది మన తాత ముత్తాతల కాలం నుంచి వస్తూ ఉంది, దీని సంగతి అసలు మీకు చెప్పనే లేదు అని చెప్పి వాళ్ళ అమ్మగారు చెప్తారన్నమాట. అంటే అమ్మవారిని భక్తి పూజించటం లేదు కాబట్టి మనకు అమ్మవారు నన్ను పూజించండి అని గుర్తు చేసింది అని చెప్పి వాళ్ళ అమ్మగారు ఆ రాజారాంకి చెప్తుందన్నమాట, రాజారావుకి. అమ్మవారు మనకు ఏదో ఒక సంకేతాల రూపంలో నేను మీ ఇంట్లో ఉన్నాను, నన్ను కొలుచుకోండి, మీరు ఇంకా బాగుంటారు అని ఇలా చెప్తూ ఉంటుందండి. ఎప్పుడు కూడా అమ్మవారికి ఇష్టమైన శుక్రవారం రోజున చక్కగా మనం ఆ తల్లిని పూజించినప్పుడు మన ఇల్లు ఎప్పుడూ లక్ష్మీ కటాక్షంతో విరజల్లుతుందన్నమాట. ఇక ఈరోజు ఒక మంత్రం చెబుతాను అన్నాను కదా, ఆ మంత్రం ఈ శుక్రవారం రోజున ఒక నూట ఎనిమిది సార్లు పఠించినప్పుడు మీ ఇంటికి ధన ప్రాప్తి అనేది కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుంది. అది ఏంటి అనేది చూద్దాం. శుక్రవారం రోజు మనకు లక్ష్మీదేవి ఆరాధనతో పాటు శుక్రానుగ్రహం కోసం ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః అని ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు అనేది పఠించి మన పూజ గదిలో లక్ష్మీదేవి ముందు నేతి దీపంతో నెయ్యితో దీపం అనేది వెలిగించిన తర్వాత ఈ మంత్రం పఠిస్తే అసలు డబ్బుకి లోటు లేకుండా సకల శుభాలు అనేది ఆ ఇంట్లో కలుగుతాయండి. తప్పకుండా ఈ శ్రావణ శుక్రవారం రోజు ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః అనే బీజ మంత్రం కల ఈ శుక్రనామాన్ని మీరు పఠించి మీకు శుక్రానుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కటాక్షం కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయాన్నే ఎట్లాగా పూజ చేసుకున్న సాయంత్రం అనేది ఈ ఈ యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారి కటాక్షం ప్రతి ఒక్కరికి దొరకాలని మన బాబాగారి తరపున కూడా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.